పౌలు సీలలట చెరసాలలో వారిని కొట్టి చేతులకి కాళ్లకు బొండలు బిగించి వారిని తీసుకుని వెళ్ళి లాకప్పులో వేశారట. మరి చేతులు ఆరాధించడానికి అనుకూలముగా లేవు, కాళ్ళు కదిపి దేవుణ్ణి స్తుతించడానికి అనుకూలముగా లేవు. కానీ వారు ఏం చేశారు అని బైబిల్లో వ్రాయబడ్డదంటే, వారు దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆరాధన చేశారు అని. సహోదరుడా, సహోదరి, వారు ఆరాధించేటప్పుడు మీరు గమనించారా? దేవుని సన్నిధట ఆ చెరసాల లోపలి భాగమునకు దిగినది. ఎప్పుడైతే చెరసాల లోపల భాగమునకు దిగినదో ఆ గోడలు, ఆ పునాదులు అదిరాయి. ఆ యొక్క చెరసాలలో బంధించబడిన డోర్, ఆ లాక్ అస్సలు ఓపెన్ అయిపోయింది. వీరికి కట్టబడిన కట్లు కూడా తెగిపోయాయి. నా మాటను మరలా జాగ్రత్తగా వినండి. వారికి కట్టబడిన కట్లు తెగిపోయాయి. వారికి కట్టబడిన గొలుసులు, బంధించబడిన గొలుసులు తెగిపోయాయి. ఈ దినము నీ జీవితంలో కూడా అపవాది నిన్ను ఏదో ఒక వ్యసనానికి, ఏదో ఒక స్థలములో బానిస చేసి బంధించింది, కట్టివేశాడు. అక్కడి నుంచి నువ్వు రాలేకపోతున్నావు. అక్కడి నుంచి నీ భర్త రాలేకపోతున్నాడు. అక్కడ నుంచి నీ బిడ్డలు రాలేకపోతున్నారు. అక్కడ నుంచి నీ కుటుంబము బయటికి రాలేకపోతుంది. కారణం ఏంటంటే అపవాది నిన్ను బంధించాడు. దైవజనాంగమా, నీ బంధకాలు తెగాలంటే పౌలు సీలలు ఆరాధించినట్టు నీవు కూడా ఆరాధించగలగాలి. నీ మీద ఉంచబడిన శాపపు కాడి విరిగిపోవాలంటే నీవు కూడా పౌలు సీలల వలె ఆరాధించాలి. ఎవరి వైపు చూడొద్దు. నీ జీవితాన్ని మార్చే దేవుడు నీ దగ్గరకు వస్తున్నాడు. నీ కన్నీటిని తుడిచే దేవుడు నీ దగ్గరకు వస్తున్నాడు. ఆయన అంటున్నారు యెషయా గ్రంథంలో, మీ ప్రతి బాష్ప బిందువును నేను తుడిచెదను. నానా, నీ బాష్ప బిందువులను మనుషులు తుడవలేరు. నీ కన్నీటి బిందువులను స్నేహితులు తుడవలేరు. నీ దుఃఖాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఈరోజు ఏ బాధతో వచ్చావో, ఏ దుఃఖంతో ఇక్కడికి వచ్చావో, ఎవరికి చెప్పుకోలేని సమస్య, ఎక్కడికి వెళ్ళినా బాగుపడని అనారోగ్యం, వైద్యుల దగ్గరికి తిరిగి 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 అలిసిపోయావా?
ఇక నా వల్ల కాదు, నా జీవితంలో నేను ఇక స్వస్థత పొందుకోలేను, నేను ఇలాగ చనిపోతానేమో అని ఒక దుఃఖంతో వేదనతో ఇక్కడికి వచ్చావు. ఎందుకు నేను బ్రతుకుతున్నాను, నా జీవితానికి ఒక అర్థం లేదని, నేను ఏది చేసినా నా జీవితం అంతా కూడా ఎదురు దెబ్బలే తగులుతున్నాయి, కానీ నా జీవితంలో ఏ ఆశీర్వాదం చూడలేకపోయాను. ఇంకా ఎంతకాలం ఈ పేదరికం, దారిద్రత, ఎంతకాలము ఈ అడుక్కొచ్చుకుని తినడం, ఎంతకాలము మనుషుల వైపు చూడటం అని కన్నీటితో ఇక్కడికి వచ్చావు కదా. ఎటు వెళ్ళినా నిన్ను అవమానిస్తున్నారా? ఎక్కడికి వెళ్ళినా నిన్ను నిందిస్తున్నారా? తక్కువగా చూస్తున్నారు కదా. ఎటు వెళ్ళినా నీకు అన్ని మార్గాలు మూయబడ్డాయా? దారులు కానరాక కారు మబ్బులు కమ్మి నీ చుట్టూరు చీకటి ఆవరించి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక, ఏమిటి ప్రభువా ఈ పరిస్థితి, ఎందుకు ప్రభువా నా జీవితాన్ని మార్చవా ఇకనైనా అని దేవుణ్ణి ఘోషిస్తూ అడుగుతున్నావు కదా. నిన్నెవరు చూడట్లేదు అనుకుంటున్నావు, నీ దగ్గరికి ఎవరు రావట్లేదు అనుకుంటున్నావు, నీ గోడు ఎవరు వినడం లేదనుకుంటున్నావు. ఎందుకయ్యా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? ఎవరు నా దగ్గరికి రావట్లే, ఎవరు నా వైపు చూడట్లే. నా భర్తకు కూడా నేను చేదైపోయాను, నా భర్త నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నువ్వు రోగిష్టివి, పనికిరాదానివి, ఎందుకు నువ్వు నాకని వదిలేసిపోయాడయ్యా అని ఏడుస్తున్నావా? దుఃఖంతో వచ్చావా? పెళ్ళై చాలా సంవత్సరాలు, అందరూ పిల్లలు కన్నారు, కానీ నా పరిస్థితి ఏంటయ్యా, గుడ్డు పోతులాగా మిగిలిపోయాను. అందరూ ఎప్పుడు నీకు పిల్లలు ఎప్పుడు కంటావు, పిల్లలు ఎప్పుడు కంటావు అని అడుగుతున్నా. నా చేతిలో ఏముంది ప్రభువా? ఎంతకాలం ఈ నిందలు, ఎంతకాలం ఈ గొడ్రాల పడిపడి ముద్ర, నా శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తావా ఈరోజు అని నీ రెండు చేతులు పైకెత్తి ఆయన వైపు చూడు. నీ చేతి పనుల్లో నష్టం, నీ వ్యాపారాల్లో నష్టం, నీ వ్యవసాయములో నష్టం, నీ కుటుంబంలో అన్ని నష్టాలే. చదువుకున్నావు కానీ ఉద్యోగం లేదు. అందరూ అంటున్నారు ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా అని. చదువుకుని నువ్వు ఏ పని చేయలేకపోతున్నావు, సిగ్గు విడిచి చిన్న పనికి వెళ్ళలేకపోతున్నావు. కానీ దేవుడు ఎందుకు నన్ను ఇలా చేసావయ్యా అని అడుగుతున్నావు. సోదరుడా, సోదరి, ఈ ఆరాధన నీకు జవాబు ఇవ్వబోతుంది.
Amen.
ఈ దినమున ప్రభు నీతో మాట్లాడబోతున్నాడు.
Yes.
ఏ సమస్యతో వచ్చావా? నీ ప్రక్క వాళ్ళకి నీ పరిస్థితి అర్థం కావట్లే, నీ ఎదుటి ఉన్న వాడికి నీ పరిస్థితి అర్థం కావట్లే, నీ ముందున్న వారికి నీ పరిస్థితి అర్థం కావట్లే. హన్నా వెళ్ళి దేవుని మందిరములో ఏడుస్తుంది. హన్నా వెళ్ళి దేవుని మందిరములో తల బాదుకుంటుంది. ఏలి అనబడి దైవజనుడు అంటున్నాడు, ఎందుకు నువ్వు మత్తురాలవై ఉన్నావని. హన్నా బాధ, హన్నా దుఃఖం, హన్నా కన్నీరు ఏలీకి అర్థం కాలా. ఇక్కడ ఉన్న నాకు అర్థం కాకపోవచ్చు, ఇక్కడ ఉన్న దైవజనురాలకి అర్థం కాకపోవచ్చు, ఇక్కడ ఉన్న మనుష్యుడికి అర్థం కాకపోవచ్చు. కానీ ఒక ఆయన ఉన్నాడు, ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు,
Amen.
నీ కన్నీటిని తుడుస్తాడు. ఆయన చూడు. మనుషులను చూసావు, స్నేహితులను చూసావు, బంధువులను చూసావు. నీకు మిగిలింది ఏంటంటే నిందలు, అవమానాలు. కానీ ఒక్కసారి ఒక్కసారి ఆయన చూడు. దావీదు ఆయన్నే చూస్తున్నాడు. దావీదు ఆయన వైపే చూస్తున్నాడు. దావీదు ఎందుకు నన్ను అంతగా చూస్తున్నావు అని దేవుడు అంటుంటే, నిన్ను కాక నేను ఎవరిని చూస్తానయ్యా అంటున్నాడు. ఆయన ముఖాన్ని చూద్దాం మనం కూడా. ఆయన ముఖములో ఉన్న ఆశీర్వాదం, ఆయన ముఖములో ఉన్న అభిషేకం, ఆయన ముఖములో ఉన్న తేజస్సు నీ జీవితంలోకి రాబోతుంది.
Amen.
నీ కన్నీరు తుడవబోతుంది.
Yes, yes, yes.
నాతో కలిసి చేతులెత్తి ఆరాధించండి. యేసయ్యా, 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 యేసయ్యా. చెప్పండి. యేసయ్యా, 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 యేసయ్యా. మీ స్వరంతో చెప్పాలి. యేసయ్యా చెయ్యొత్తండి. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, చేతులెత్తి చేతులెత్తి బిగ్గరగా యేసయ్యా, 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 నా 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 నా. ఓ ఓ నా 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 నా. ముఖదర్శనము చాలయ్యా నాకు నీ ముఖదర్శనము చాలయ్యా. చెప్పండి. ముఖదర్శనము చాలయ్యా నాకు నీ ముఖదర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా. యేసయ్యా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. అవును, ఆయన ముఖ దర్శనం నువ్వు చూడాలి ఈరోజు. ఎవ్వరు చూడొద్దు. నీ కుటుంబము, నీ భర్త, నీ బిడ్డలు, నీ స్నేహితులు ఎవ్వరు నీకు జ్ఞాపకం రావద్దు. ఆయన్నే చూద్దాం, ఆరాధిద్దామా? చప్పట్లు కొడుతూ నాతో కలిసి ప్రభువును స్తుతించుదామా? అందరము కలిసి చప్పట్లు కొడదాం. అందరము సంతోషముగా అందరము కూర్చోవద్దు, ఎవరు నిలబడి చప్పట్లు కొట్టండి. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. అర్థమా? ముఖ దర్శనము చాలయ్యా. చప్పట్లు కొడుతూ నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా, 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 మళ్ళీ యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. చెప్పండి ఒకసారి. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. అవునయ్యా, అందరం కలిసి హృదయపూర్తిగా ఆరాధిద్దాం. గ్లోరీ. అయ్యముస్సలురమా తెరహే కుత్తుషుల్ కుర్హునమా. ఎవరు కూర్చోవద్దు, లేచి నిలబడి చప్పట్లు కొడుతూ ఆరాధించండి. ఎవరైనా బలహీనులుగా ఉంటే తప్ప మిగిలిన వాళ్ళందరూ లెగండి, చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టాలి అందరం కలిసి. ఓ పడు. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే, నాకది ఉన్నత భాగ్యమే, నాకది ఉన్నత భాగ్యమే. అందరం కలిసి అనాలి, అందరం కలిసి చెప్పండి. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే, నాకది ఉన్నత భాగ్యమే, నాకది ఉన్నత భాగ్యమే. చెప్పు. యేసయ్యా, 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 యేసయ్యా. చెప్పు. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. మీరు చెప్పండి. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. అందరం కలిసి సంతోషముగా ఈ దినము దేవుడు నీతో మాట్లాడాలని, నీ జీవితంలో బలమైన కార్యాలు చేయాలని, నీ జీవితంలో అద్భుతాలు చేయాలని, నీ గర్భాన్ని దేవుడు తాకాలని, నీ శరీరాన్ని దేవుడు ముట్టుకోవాలని ఆయన వైపు చూస్తూ ఆరాధించు. గ్లోరీ, గ్లోరీ, ఆమేన్. స్తోత్రం, ఆమేన్. అందరము కలిసి చెప్పుకో, చప్పట్లు కొట్టాలి. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే, అది నా హృదయ వాంఛయే. అవును, అవునా? నీకు కూడా అదే ఉందా? అయితే చెప్పు. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే, అది నా హృదయ వాంఛయే. పాడతామా? యేసయ్యా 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 యేసయ్యా, చెప్పు. యేసయ్యా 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 యేసయ్యా, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. చెప్పు. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. అవును, ఆయన ముఖ దర్శనమే మనము చేయాలి. లోకములో ఉన్న వారిని కాదు బిడ్డ, లోకములో ఉన్న నీ కుటుంబ సభ్యులను కాదు బిడ్డ, యేసయ్యను చూడు. అబ్బా గ్లోరీ, స్తోత్రం. చప్పట్లట్టగా కొట్టాలి, మీరు కూడా వాళ్ళతో పాటుగా కొట్టాలి. ఓహో, గ్లోరీ గ్లోరీ గ్లోరీ, ఆమేన్ ఆమేన్. మళ్ళీ కోట్ల కొలది దేవదూతల సమూహాలతో కూడి గానము చేసెదను, ప్రభువా నిత్యము స్తుతియుతును, ప్రభువా నిత్యము స్తుతియుతును. నాతో కలిసి చెప్పండి ఆమేన్.
కోట్ల కొలది దేవదూతల సమూహాలతో కూడి గానము చేసెదను. ప్రభువా నిత్యము స్తుతియింతును, ప్రభువా నిత్యము స్తుతియింతును. పాడదామా? యేసయ్యా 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 యేసయ్యా, మళ్ళీ యేసయ్యా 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 యేసయ్యా. తప్పదు. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. చెప్పండి, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. అందరూ సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. మళ్ళీ ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. పాడదాం. యేసయ్యా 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 యేసయ్యా.